అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ కీలక నేత, మాజీ మంత్రి హరీష్ రావు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా ప్రకటించారు. గన్ పార్క్ దగ్గర తన రాజీనామా లెటర్ ఉంచారు. రేవంత్ రెడ్డి వర్సెస్ హరీష్ రావు ఛాలెంజ్ వారు నడుస్తున్న క్రమంలో హరీష్ రావు ఈ రాజీనామాకు తీసుకున్నారు. రేవంత్ రెడ్డికి ఒక ఛాలెంజ్ ఇచ్చారు. ఆరు గ్యారంటీలు ఏవైతే ఎన్నికల్లో చెప్పి అధికారంలోకి వచ్చారో ఆరు గ్యారంటీని చెప్పినట్టుగా ఆగస్టు పదిహేను లోపు అమలు చేయకపోతే తాను రాజీనామా చేస్తానని ఏదైతే ప్రకటించానో ఆ రాజీనామా కట్టుబడి అమరవీరుల స్తూపం దగ్గర రాజీనామా తీసుకొచ్చానని, కానీ రేవంత్ రెడ్డి రాలేదని, తన సెక్యూరిటీ ద్వారా కానీ తన స్టాఫ్ ద్వారా కానీ తన రాజీనామాని పంపించి అమరవీరుల దగ్గర పెట్టాలని, ఆగస్టు పదిహేను లోపు అమరవీరుల స్తూపం దగ్గరే మళ్ళా ఛాలెంజ్ తీసుకుందామని, ఆరు గ్యారంటీలు అమలు చేయకపోతే రేవంత్ రెడ్డి తన రాజీనామాని చెయ్యాలని, లేకపోతే నిజంగా రేవంత్ రెడ్డి మాట నిలబెట్టుకోగలిగితే నేను రాజకీయాల నుంచి వైదొలిగి రాజీనామా మాజీ ఎమ్మెల్యేగానే ఉంటానని హరీష్ రావు ప్రకటించేశారు. అయితే ఇక్కడ ఒక కీలక అంశం ఏంటంటే first Revanth Reddy versus Harish Rao challenge ఏంటంటే రైతు రుణమాఫీ మీద. కానీ తర్వాత ఆరు గ్యారంటీలుగా హరీష్ రావు మాట మార్చడం జరిగింది. ఫస్ట్ రైతు రుణమాఫీ కనుక చేస్తే అంటే హరీష్ రావుకి ఫస్ట్ రేవంత్ రెడ్డి ఒక ఛాలెంజ్ ఇచ్చినాడు. ఏంటి అంటే ఆగస్టు పదిహేను లోపు రెండు లక్షల రుణమాఫీ చేస్తాను, రెండు లక్షల రుణమాఫీ చేస్తే హరీష్ రావు నీ పదవికి రాజీనామా చేస్తావా అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఛాలెంజ్ చేసినారు. దాన్ని హరీష్ రావు తీసుకున్నారు. అయితే ఆ రుణమాఫీ కాస్త ఆరు గ్యారంటీలకి మూడు పెట్టారు. ఫస్ట్ హరీష్ రావు విసిరిన ఛాలెంజ్ కేవలం రెండు లక్షల రుణమాఫీ మీద మాత్రమే, కానీ రెండు లక్షల రుణమాఫీ కాస్త ఆరు గ్యారంటీలుగా హరీష్ రావు పేరు మార్చారు. అయితే ఇక్కడే తెలంగాణ వాదులు, తెలంగాణ అమరవీరులు ఒక ప్రశ్నను లేవనెత్తా ఉన్నారు. హరీష్ రావుకి ఇవాళ గన్పార్క్ గుర్తొచ్చిందా? ఇవాళ అమరవీరులు గుర్తొచ్చారా? ఇన్నాళ్ళకు కానీ అమరవీరుల స్తూపం హరీష్ రావు గుర్తొచ్చిందా? ఇక్కడికి వచ్చి రాజీనామా చేయటువంటి స్పీకర్ పార్లమెంట్లో రాజీనామా చేశాయని చెప్తున్న వ్యక్తి ఎక్కడ రాజీనామా ఇవ్వాలి? స్పీకర్ కదా అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి రాజీనామా ఇవ్వటండి అంటే ఒక పొలిటికల్ డ్రామా హరీష్ రావు వాడుతున్నాడా? ఒకరోజు తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా అయితే పెట్రోల్ పోసుకున్నట్టు నటిస్తూ తర్వాత అగ్గిపెట్టలేదని కారణంతో అంటించుకోలేదు, కానీ ఆ రోజు ఆ సంఘటనకి ఇంప్రెషన్ అయ్యి నిజంగానే పెట్రోల్ పోసి అగ్గిపెట్టి అంటించుకున్నటువంటి శ్రీకాంతాచారి బలిదానం సాక్షిగా అమరవీరులు అడుగుతున్నారు. శ్రీకాంతాచారి పెట్రోల్ పోసుకొని నిప్పంటించుకొని తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్నాడు. కానీ హరీష్ రావు ఆ రోజు డ్రామా ఆడాడు. హరీష్ రావు డ్రామా నమ్మి ఒక బలిదానం జరిగిపోయింది. అయ్యారా శ్రీకాంతాచారి తల్లి ఎవరైతే అమరవీరుని తల్లి ఉందో అమరవీరుని తల్లికి బీఆర్ఎస్ పార్టీ అన్యాయం చేసింది. ఫస్ట్లో హుజూర్ నగర్ ఎమ్మెల్యే స్థానం నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి మీద రెండు వేల పద్నాలుగులో టికెట్ ఇచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో టికెట్ ఇచ్చింది. కానీ ఆ రోజు అధికారం వస్తుందో రాదో తెలియనప్పుడు, అక్కడ పార్టీకి బలం లేనప్పుడు టికెట్ ఇచ్చిన మాట వాస్తవం. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం వచ్చిన బై ఎలక్షన్స్లో ఆమెకు టిక్కెట్ ఇవ్వకుండా ఒక ఎన్ఆర్ఐ సైదిరెడ్డి టికెట్ ఇచ్చి శ్రీకాంతాచారిని గెలిచే టైంలోనేమో శ్రీకాంతాచారి టికెట్ ఇవ్వలేదు తల్లికి, ఇప్పుడు ఓడిపోయే టైంలో మాత్రం శ్రీకాంతాచారి తల్లికి టికెట్ ఇచ్చారు. అంటే బీఆర్ఎస్ పార్టీ బీసీలను కానీ శ్రీకా అమరవీరులను కానీ, అమరవీరుడు తెలంగాణ మొట్ట అంటే తొలి తుడి తుది దశ తెలంగాణ ఉద్యమంలో తొలి అమరవీరుడిగా పేర్కొన్న శ్రీకాంతాచారి తల్లికే ఆ తల్లినే అవమానించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఇవాళ తెలంగాణ అమరవీరుల గురించి మాట్లాడటం, తెలంగాణ అమరవీరుల దగ్గర స్తూపానికి రావటం ఆశ్చర్యకరంగా ఉంది అని చెప్పి తెలంగాణ వాదులు మదన పడుతున్నారు. తెలంగాణ ఉద్యమంలో పాటపాడి బా డాన్స్ వేసి తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తును తీసుకున్నటువంటి గద్దరికి అపాయింట్మెంట్ ఇవ్వనటువంటి బీఆర్ఎస్ నాయకులకు తెలంగాణ అమరవీరులు గుర్తొచ్చారా అనేది మాట్లాడుతున్నారు. ఇంకోటి కూడా టెక్నికల్గా మాట్లాడుకుంటే లక్ష రూపాయల రుణమాఫీ హామీగా ఇచ్చి రెండు వేల పద్దెనిమిది డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో గెలిచి లక్ష రూపాయల రుణమాఫీని విడతల వారీగా చేస్తాను తర్వాత మాట మార్చి ఆ విడతల వారీ కూడా చేయకుండా లక్ష రూపాయల రుణమాఫీని ఎగ్గొట్టిన బీఆర్ఎస్ నాయకుల కాంగ్రెస్ రుణమాఫీ గురించి మాట్లాడేదని చెప్పేసి చాలామంది మాట్లాడుతున్నారు. దీనిపై నాతో కూడా మాట్లాడేందుకు సీనియర్ జర్నలిస్టు తిరుపతి భాయ్ ఉన్నారు. తిరుపతి భాయ్ నమస్తే.
అన్న నమస్తే. మొత్తానికి హరీష్ రావు డ్రామా చూస్తా ఉంటే ఆశ్చర్యం వేస్తున్నది. హరీష్ రావు ఇట్లా మాట్లాడుతుంది, మరి హరీష్ రావుకి ఏమన్నా అధికారం కోల్పోవడంతో ఏమైనా ఇబ్బంది కలిగిందా, లేకపోతే ఎర్రగడ్డ హాస్పిటల్ కు పోవాల్సినటువంటి కుటుంబం అంతా కూడా ఇక్కడ ఉన్నదా ఏందనేటటువంటి ఒక అంశం కూడా తెరలేపుతున్నటువంటి పరిస్థితి. అయితే వాస్తవానికి హరీష్ రావు ఏదైతే డ్రామా ఆడుతా ఉన్నాడో ఆ డ్రామా కరెక్టే, కరెక్ట్ ట్రాక్ లోనే ఉన్నాడు హరీష్ రావు. హరీష్ రావు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం ఏం తీసుకున్నాడు అంటే, రుణమాఫీ చేయకపోతే, రైతు రుణమాఫీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ కాంగ్రెస్ పార్టీ చేయలేకపోతే ఖచ్చితంగా రేవంత్ రెడ్డి రాజీనామా చేయాలి. ఒకవేళ రుణమాఫీ కనుక రేవంత్ రెడ్డి ఆగస్టు పదిహేనో తారీఖు చేస్తే నేను రాజీనామా చేస్తాను అనేటటువంటి మాట హరీష్ రావు చెప్పింది. అది ఎప్పుడు రాజీనామా చేయాలి హరీష్ రావు? నిజంగా హరీష్ రావుకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగానే హరీష్ రావు మాట మీద ఉన్నటువంటి వ్యక్తి అయితే ఆగస్టు పద్నాలుగో తారీఖు లేకపోతే ఆగస్టు పదిహేనో తారీఖు రేవంత్ రెడ్డి రుణమాఫీ చేసిన తర్వాత అయినా, రేవంత్ రెడ్డి చేయకముందైనా ఆగస్టు నెలలో రాజీనామా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఈ రోజు ఒక డ్రామా ప్లే చేసి, ఒక డ్రామా ఆడి, లేదు ఇవాళ రాజీనామా చేస్తాము దమ్ముంటే రండి అంటే పదిహేనో తారీఖు ఏడున్నది, ఇవాళ ఏడున్నది, ఇంకేమున్నది? ఇది ఏప్రిల్ ఏది, మే, జూన్, జూలై, ఆగస్టు, ఇంకా మూడు నెలలు ఉన్నది. మూడు నెలల ముందే హరీష్ రావు రాజీనామా చేస్తా ఉన్నాడంటే మీరు డ్రామా క్లియర్ గా అర్థమైపోతున్నది.
అంటే మే పదమూడు పార్లమెంట్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి పార్లమెంట్ ఎలక్షన్స్ కోసం ఆడుతున్న డ్రామాగా దీన్ని చూడొచ్చు అంటావా?
వంద శాతం అన్న, ఇది వంద శాతం. మీకు కీలకమైనటువంటి పాయింట్ రేజ్ చేసింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని తెలంగాణ ప్రజలు నమ్మేటటువంటి అవకాశం లేదు. బీఆర్ఎస్ పార్టీని ఎవరు కూడా మేము పార్టీ ఓటేస్తాము, ఆ పార్టీ మంచి పార్టీ అని చెప్పేటటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే తెలంగాణ ప్రజలు పది సంవత్సరాల విధ్వంసాన్ని భరించిండ్రు. భూ కబ్జాలు, దందాలు, ఇసుక దందాలు, శాండ్ మాఫియాలు, ల్యాండ్ మాఫియాలు, అక్రమాలు, అనేకమైనటువంటి అరాచకాలను భరించి భరించి తెలంగాణ ప్రజలు ఉన్నారు. కేటీఆర్ మాటలు తెలంగాణ ప్రజలు వినేటటువంటి పరిస్థితి లేదు, కేసీఆర్ మాటలు ప్రజలు వినేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి హరీష్ రావు మాటలైనా తెలంగాణ ప్రజలు వింటారేమో, హరీష్ రావు తోటి ఒక కొత్త డ్రామాను ప్లే చేపించడానికి ఇదంతా మొత్తం కేసీఆర్ స్కెచ్ అన్న, ఇదంతా కేసీఆర్ డ్రామా. ఈ హరీష్ రావు రాజీనామా ఈ కథ అంతా కేసీఆర్ పకడ్బందీ స్కెచ్. ఎందుకంటే కేసీఆర్ భారీ బహిరంగ సభలకు పోయినా, స్ట్రీట్ మీటింగ్స్ పోయినా, కార్నర్ మీటింగ్స్ పోయినా ప్రజలు పట్టించుకుంటలేరు. కాబట్టి ఒక బస్సు డ్రామా తెరలేపిండు. ఇక మనం బస్సు యాత్ర చేయాలి, బస్సులో పోతే తెలంగాణ ప్రజలు మనల్ని అట్లీస్ట్ మనం కొంచెం గౌరవిస్తారేమో, తెలంగాణ ప్రజలు హక్కున చేర్చుకుంటారేమో అనుకుంటే హక్కున ఏం చేసుకుంటే చీదరించుకుంటున్నారు ప్రజలు కేసీఆర్. కాబట్టి హరీష్ రావును ఎంతో కొంత తెలంగాణ ప్రజలు నమ్మేటటువంటి పరిస్థితి ఉన్నది. ఎందుకంటే గతంలో ఈటల రాజేందర్ని ఎట్లయితే తెలంగాణ ప్రజలు హత్తుకున్నారో, ఎట్లయితే తెలంగాణ ప్రజలు ఈటల రాజేందర్ని గౌరవించి నెత్తి మీద పెట్టుకున్నారో, హరీష్ రావుని కూడా సేమ్ తెలంగాణ ప్రజలు నమ్మి మళ్ళీ నెత్తి మీద పెట్టుకుంటారేమో, హరీష్ రావు మళ్ళీ కీలకమైనటువంటి పోస్ట్ ఇచ్చి హరీష్ రావుని మళ్ళీ తలపైన పెట్టాలనేటటువంటి ఆలోచనతో మనం గతంలోనే మాట్లాడినామన్నా హరీష్ రావు తోటి కేసీఆర్ కొత్త పార్టీ
అయితే ఇక్కడ తిరుపతి భాయ్ ఒక కీలకమైన అనుమానం వస్తుంది. అది హరీష్ రావు రాజీనామా లెటర్ మీద సంతకం పెట్టాడా అంటే పెన్ను దొరకలేదు సంతకం పెట్టా మర్చిపోయాడా? ఎందుకంటే ఈ అనుమానం కూడా, ఎందుకంటే ఒకప్పుడు పెట్రోల్ పోసుకున్నాడు, తెలంగాణ కోసం బలిదానం చేసుకుంటున్నాను పెట్రోల్ పోసుకున్నాడు, కానీ అగ్గి పెట్టలేదని చెప్పేసి సాగు చేసి తప్పించుకున్నాడు. ఇప్పుడు కూడా పెన్ను లేదని కారణం అంటే కేవలం లెటర్ అంతా కూడా వాళ్ళ అసిస్టెంట్స్ కంప్యూటర్ టైప్ చేస్తారు, కానీ సైన్ మాత్రం పెన్నుతో ఈయనే పెట్టాలి. కాబట్టి ఈ పెన్ను లేదని కారణంతో సైన్ ఏమైనా తప్పించుకున్నాడా అనుమానం వస్తుంది. గత డ్రామా ఆధారంగా ఈ డ్రామా ఏమైనా ఆడుతున్నాడా అని ఒకసారి మీరు లెటర్ చూసే ప్రయత్నం చేయండి. సైన్ పెట్టాడా, సైన్ మర్చిపోయాడా?
లేదు అట్లే ఎస్ ఎస్ చూశాను చూశాను లెటర్ కూడా చూసినా నేను, లెటర్ మీద సైన్ పెట్టే ప్రయత్నం చేశాను. కానీ హరీష్ రావు నిజంగా నువ్వు ఎవరికి చెప్తున్నావు డ్రామా మాకు అర్థమైతలేదు. కానీ రాజీనామా లెటర్ ఎవరికి ఇవ్వాలి నువ్వు?
అవును
రాజీనామా లెటర్ ఏడికి పోయి ఇవ్వాలి నువ్వు? అసెంబ్లీకి పోయి స్పీకర్ గడ్డం ప్రసాద్ చాంబర్కు పోయి నేను రాజీనామా చేస్తా ఉన్నా అని చెప్పి స్పీకర్ కి లెటర్ ఇచ్చి స్పీకర్ నీకు యాక్సెప్ట్ చేసిన తర్వాత నీ రాజీనామా అనేది వర్కౌట్ అవుతుంది.
అవును
నువ్వు రాజీనామా తెలంగాణ గన్ పార్క్ దగ్గర పోయి నీకు హరీష్ రావుకు ఈ పది సంవత్సరాల ఉద్యమకారులు గుర్తుకు రాలే, పది సంవత్సరాల ఉద్యమకారుల కుటుంబ సభ్యులు గుర్తుకు రాలే, ఉద్యమంలో కీలక పాత్ర పోషించినటువంటి ఎవరైతే శ్రీకాంతాచారి వాళ్ళ తల్లి ఉన్నదో వాళ్ళ తల్లి గుర్తుకు రాలే మీకు. పది సంవత్సరాల ఉద్యమంలో ఉన్నటువంటి కీలకమైనటువంటి నేతలు గాద ఇన్నయ్య, లేకపోతే గోనె ప్రకాష్, లేకపోతే వీళ్ళందరూ చాలా మంది ఉన్నారు, వీళ్ళెవ్వరు మీకు గుర్తుకు రాలే. అంతేందుకు చాలా కీలకమైనటువంటి గద్దరన్నను మీరు అందరూ చూసిరన్నా, మీరు గతంలోనే మాట్లాడారు. గద్దరన్న ప్రగతి భవన్ దగ్గరికి వచ్చి మిట్ట మధ్యాహ్నం ఎండ ఒకటి నుండి మూడు గంటల వరకు గద్దరన్నను అపాయింట్మెంట్ చేయకుండా బయట కూర్చోబెట్టారు. ఇప్పుడు హరీష్ రావు నిజంగా ఉద్యమకారుల కుటుంబాల గురించి, ఉద్యమకారుల గురించి, అమరవీరుల కుటుంబాల గురించి మాట్లాడుతూ ఉంటే నిజంగా ఇలా అంతర్గత దయ్యాలు భేదాలు అందిస్తున్నారని చెప్పి ఒక డైలాగ్ ఉంటది కదా, అట్లా అర్థమవుతుంది ఈ రోజు హరీష్ రావు మాట్లాడుతూ ఉంటే. ఏం మాట్లాడుతుండో అర్థమైతలేదు, ఎందుకు రాజీనామా చేస్తుండో అర్థమైతలేదు. ఇదంతా అర్థమైంది పొలిటికల్ డ్రామా, మొత్తం పొలిటికల్ డ్రామా. బీఆర్ఎస్ పార్టీకి సర్వేలలో ఒకటి నుండి రెండు సీట్లు మాత్రమే వచ్చే పరిస్థితి కనబడుతున్నది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో మనం ఈ ఏదైతే ఆ పార్లమెంట్ సంబంధించినటువంటి ఎన్నికలలో ఒక మూడు నుండి నాలుగు సీట్లు వస్తే రాబోతున్నటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో కానివ్వండి, జిహెచ్ఎంసీ ఎన్నికలలో కానివ్వండి, లేకపోతే సర్పంచ్ ఎన్నికలలో కానివ్వండి, ఎంతో కొంత గట్టెక్కొచ్చు అనేటటువంటి ఆలోచనతోటి ఒకటో రెండు సీట్లు రావాలి, మనం ఏదో పార్లమెంట్ లో కూడా మన ప్రతిపక్షం ఉండాలనేటటువంటి ఆలోచనతోటి కేసీఆర్ హరీష్ రావు తోటి ఒక డ్రామా ప్లే చేపిస్తుండాలనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. ఎంత కూడా మీరు చూడండి కార్తీక్ అన్న, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి కేవలం నూట ముప్పై రోజులు అవుతున్నది. వీళ్ళకి అవతలేదా అంటున్నారు చాలా మంది. ఏదో ముప్పై నూట ముప్పై రోజులలోనే భూకంపం బద్దలు కావాలంటే కాదు కదా, ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి పెట్టింది కేసీఆర్.
అవును
ఈ ఆరు లక్షల డెబ్బై రెండు వేల కోట్ల రూపాయల అప్పు కేసీఆర్ ఏ ఏ శాఖకు ఎంత ఖర్చు పెట్టిందో చెప్పాల్సిన బాధ్యత ఉన్నది కదా.
అవును.
శ్వేతపత్రం విడుదల చేసిరు, దాంట్లో ఎనభై ఒక వేల కోట్ల రూపాయలు విద్యుత్ అని ఉన్నది, బతుకమ్మ చీరలకు రెండు వందల కోట్ల రూపాయలు, సెక్రటేరియట్ ఎస్టిమేషన్ ఎంత ఆయన కట్టింది ఎంత, ప్రగతి భవన్ ఎస్టిమేషన్ ఎంత కట్టింది ఎంత, ఆఖరికి ప్రగతి భవన్ లో పన్నెండు లక్షల రూపాయలు పెట్టి కుక్కలకు సెట్ కట్టించింది కేసీఆర్ కాదా, కాళేశ్వరం ప్రాజెక్టు మీద తొంభై మూడు వేల కోట్ల రూపాయలు అప్పు చేసింది కేసీఆర్ కాదా? ఇవన్నీ ఎవరు చెప్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు?
అయితే ఇక్కడ ఒక వార్త వినపడుతుంది, దీని మీద క్లారిటీ ఇవ్వవే.
సరే రేవంత్ రెడ్డి
ఏంటంటే హరీష్ రావు వర్సెస్ రేవంత్ రెడ్డి ఛాలెంజ్ వల్ల కేటీఆర్ డైలమాలో పడ్డాడు, గరం గరం అవుతున్నాడు కేసీఆర్ మీద.
యా
మీరు ఎందుకు హరీష్ రావును హైలైట్ చేస్తున్నాను, కేసీఆర్ మీద గరం గరం అవుతున్నాడు. హరీష్ రావు వర్సెస్ రేవంత్ రెడ్డి ఛాలెంజ్ల వల్ల వాళ్ళిద్దరు న్యూస్లో ఉన్నారు, నేను పక్క సైడ్ ట్రాక్ అయిపోయాను, నన్ను వార్తలు లేకుండా చేశారు. అంటే రేవంత్ రెడ్డికి సమూహి హరీష్ రావుగా తయారు చేస్తుందా బీఆర్ఎస్ పార్టీ అని ఒక భయంలో కేటీఆర్ పడ్డాడు. కేటీఆర్ ఇవాళ ఒక డైలమాలో ఉన్నాడు, పార్టీ మీద అధ్యక్షుడు వాళ్ళ ఫాదర్ అయినటువంటి కేసీఆర్ మీద చాలా గరం గరం అవుతున్నాడని వార్త వినపడుతుంది. ఏంటి పరిస్థితి?
ఇప్పుడు అట్లేం కనుక్కోవాలి, ఫోన్ ట్యాపింగ్ హరీష్ రావు నిరికించడానికి హరీష్ రావు ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఎరేస్తున్నాని కూడా అనుకోవచ్చు కదా మనం. ఫోన్ ట్యాపింగ్ లో కేటీఆర్ కీలక పాత్ర పోషించాడు, ఈ ఫోన్ ట్యాపింగ్ లో కేసీఆర్ కీలక పాత్ర పోషించాడు. కానీ హరీష్ రావు పేరు ఎక్కడ కూడా ఫోన్ ట్యాపింగ్ లో వినపడట్లేదు. అంటే హరీష్ రావుని ముందుకు తెచ్చి అయ్యా కొడుకులు ఇద్దరు కూడా వెనుకకు ఉండేటటువంటి అవకాశం ఉంటది కదా, అట్లా కూడా ఆలోచన చేయొచ్చు కదా మనం. ఇప్పుడు మీరు చూడండి అన్న చాలా క్లియర్ గా
అవును, మీరు మీరు రేవంత్ కీలక పాయింటే.
ఎస్ ఇప్పుడు మీరు చూడండి హరీష్ రావు పేరు ఎక్కడ కూడా లేదు. ఒక రంగనాయక సాగరు కాళేశ్వరం ప్రాజెక్టు తప్ప హరీష్ రావు పేరు ఎక్కడ వినబడుతుంది, ఎక్కడ లేదు. ఇంకోటి ఏంటి, హరీష్ రావు ఎంతో కొంత అంటే మనం మొత్తం పూర్తి స్థాయిలో హరీష్ రావు క్లీన్ షీట్ పొలిటీషియన్ అని చెప్పి మనం చెప్పలేము.
అవును,
కానీ హరీష్ రావు ఎంతో కొంత అవినీతి చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా హరీష్ రావు పేరు బయట వల్లేదు, బయట పడకుండా చేసేటటువంటి ప్రయత్నాలు ఎన్నో చేసింది హరీష్ రావు. కాబట్టి K C R Harish Rao clean sheet politician లేకున్నాడు కాబట్టి హరీష్ రావును ముందుకు నెట్టి హరీష్ రావును ఇరికించి మేము సేఫ్ జోన్ లో ఉంటే హరీష్ రావు పైన మొత్తం నెట్టేసి బీఆర్ఎస్ పార్టీ నాశనం కావడానికి హరీష్ రావు, బీఆర్ఎస్ పార్టీ ఖతం కావడానికి హరీష్ రావు, హరీష్ రావు చేయబట్టే బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయిందని చెప్పి అయ్యా కొడుకులు సేఫ్ పాయింట్ లో ఉండి హరీష్ రావు నెట్టేసేటటువంటి ప్రయత్నం కూడా చేయవచ్చు కదా. మనం ఒక అంశం ఒకవేళ ఆలోచన చేస్తే ఈ కోణంలో.
అంటే అది ఒకటి ఉంది, ఇంకోటి కూడా ఉంది. హరీష్ రావు పార్టీ వదిలి వెళ్ళిపోతాడేమో, బీఆర్ఎస్లో ఇంపార్టెన్స్ ఇచ్చినట్టే ఉండాలి, లేకపోతే రాజీనామా చేసి బీజేపీలోకి కానీ పోతాడేమో, పార్లమెంట్ ఎలక్షన్ గెలిచే పరిస్థితి లేదు, పార్టీ బతికే పరిస్థితి లేదు, హరీష్ రావు కూడా వెళ్ళిపోతే పార్టీ కీలకం దుకాణం బంద్ చేసుకోవాల్సిందే. సో ఒకనాడు ఆయన పేపర్లో నమస్తే తెలంగాణ పేపర్లో ఈయన పేరు రాయటానికి, హరీష్ రావు పేరు రాయటానికి కూడా ఇష్టపడిన, మంత్రివర్గంలో చోటు ఇవ్వడానికి కూడా ఇష్టపడిన కేసీఆర్ కుటుంబం ఇవాళ హరీష్ రావును ముందు పెట్టి రాజకీయం ఆడుతుందంటే ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం లేదంటారా?
అయితే ఒక విషయం అయితే నేను బలంగా చెప్తా. ఇప్పుడు మనం చాలా క్లియర్ గా చూసుకుంటే హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి గతంలోనే భారతీయ జనతా పార్టీ తోటి టచ్ లో ఉన్నాడు అనేటటువంటి చర్చ కూడా వినబడ్డది. తర్వాత హరీష్ రావు కాంగ్రెస్ పార్టీ నేతలతో కూడా టచ్ లో ఉన్నాడు అనేటటువంటి చర్చ కూడా వినబడ్డది. అంతేకాకుండా రెండు వేల పద్దెనిమిదికి సంబంధించినటువంటి ఎన్నికలు అయిపోయిన తర్వాత హరీష్ రావుకు దాదాపు ఫోర్ ఫైవ్ మంత్స్ అయితే పదవి ఇవ్వలేదు, మంత్రి పదవి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయలే కేసీఆర్. హరీష్ రావు ఫోను కేటీఆర్ కేసీఆర్ దగ్గర నుండి వాళ్ళ భార్య ఫోను హరీష్ రావు ఫోన్ కూడా ట్యాప్ చేయించింది అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడ్డది. నిజంగానే హరీష్ రావు పైన కేసీఆర్ కు నమ్మకం ఉంటే ఫోన్ ఎందుకు ట్యాప్ చేపిస్తారు అంటే కేసీఆర్ కు ముందే తెలుసు హరీష్ రావు ఒకవేళ ఎస్, హరీష్ రావు భారతీయ జనతా పార్టీలోకి పోతాడేమో, లేకపోతే కాంగ్రెస్ పార్టీలోకి పోతాడేమో.
ఎస్, కరెక్ట్, వాలిడ్ పాయింట్ అది.
ఒకవేళ హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి పార్టీ చేంజ్ అయితే ఖచ్చితంగా తెలంగాణ ప్రజలు తిరగబడతారు, మరలబడతారు. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కేడర్ కూడా బీఆర్ఎస్ పార్టీని తిట్టేటటువంటి అవకాశం ఉంటది. ఎందుకంటే మీరు చూడండి, చాలా మంది వంద వంద శాతం చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఓడిపోయినటువంటి నేతలు ఏమంటా ఉన్నారు, ఒకటే ఒక కీలకమైన పాయింట్ రేజ్ చేసి కేటీఆర్ అహంకారం వల్ల ఓడిపోయినాం, కేటీఆర్ ఫోన్ చేస్తే రెస్పాన్స్ కాలేదు, కేటీఆర్ మేము మెసేజ్ పెడితే రెస్పాన్స్ కాలేదు, కేటీఆర్ వాళ్ళ పిఎల్ఏ ఫోన్ చేసినా కూడా రెస్పాన్స్ కాలేదు, కలవలేదు, ఒంటెత్తి పోకడు పోయిండు, ఎవరిని పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదనేటటువంటి మాట కూడా గతంలోనే చెప్పిండు.
భుజాలు మలేసుకోవాల్సింది తండ్రి కొడుకులు కదా అప్పుడు. అవును
చాలా మంది చెప్పారు బీఆర్ఎస్ కి సంబంధించి. అంతే కదా, సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కొన్ని ఆడియోలు వీడియోలు కూడా వచ్చినాయి. సోషల్ మీడియా ట్విట్టర్ లో వాళ్ళ ఆడియోలు పెట్టుకుంటా వీడు వేస్ట్ గారు కేటీఆర్ అని చెప్పి వాళ్ళు మాట్లాడుకున్నటువంటి మాటలు మనమేమో చెప్తాము, వాళ్ళు మాట్లాడుకున్నటువంటి మాటలు కూడా మనం విన్నాం. కాబట్టి ఇక్కడ ఒక పాయింట్ ఏంటంటే హరీష్ రావు పార్టీ మారుతాడేమో అనేటటువంటి డైనామాలో కేసీఆర్ ఒకటి పడ్డాడు. తర్వాత ఇంకో పాయింట్ ఏంది, హరీష్ రావు అనేటటువంటి వ్యక్తి పుసుక్కున్న కొత్త పార్టీ పెట్టుకున్నా కూడా ఇప్పుడు వీళ్ళకు డేంజర్ జోన్ లో పడేటటువంటి అవకాశం ఉన్నది.
అవును
ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీని ఎవరు నమ్మేటటువంటి పరిస్థితి లేదు, బీఆర్ఎస్ పార్టీని ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు.
అవును. ఇంకోటి కూడా అనిపిస్తుంది, ఏదో కేటీఆర్ ఒక్కొక్కటి పార్క్ అయితే రూమ్ బయటపడుతుందని, జొన్నవాడి ఫామ్ హౌస్ విషయాలు బయటపడుతున్నాయని, లేదా ఫోన్ ట్యాపింగ్ విషయాలు బయటపడుతున్నాయంటే కేటీఆర్ని సైడ్ ట్రాక్ చేస్తే విషయం మొత్తం డైవర్ట్ చేయడానికి ఈ రాజీనామా డ్రామా ఆడుతున్నారని.
అన్న ఒక విషయం అయితే చెప్తా, కేటీఆర్ కు పార్క్ హయాత్ లో అంటే పార్క్ హయాత్ హోటల్లో టూ not two room అనేటటువంటి ఒక చర్చ అయితే వినబడుతుంది. మనం చూసినామా పాడా మనకు తెలియదు, కానీ టూ not టూ అనేటటువంటి రూము కేటీఆర్ కు ఉన్నది.
అవును,
కేటీఆర్ కు సంబంధించి అంటే మనం చెప్తలేము, కానీ చర్చ అయితే వినబడుతున్నటువంటి అంశం.
చర్చ అయితే వినపడుతుంది. అవును
రాసలీలలు, లేకపోతే ఆ డబ్బు ఆ డబ్బు పంపిణీలు అవి ఇవి మొత్తం వాళ్ళ ఎమ్మెల్యేలతో మాట్లాడడము, హీరోయిన్లతోటి హీరోలతోటి డైరెక్టర్లతోటి మనం మాట్లాడాలన్నా కూడా పార్క్ హయాత్ లో ఉన్నటువంటి టూ not two room లోనే ఇవన్నీ జరుగుతాయి అనేటటువంటి ఒక చర్చ అయితే వినబడుతుంది.
అవును అవును
కాబట్టి ఇప్పుడు కేటీఆర్ టాపిక్ తెలంగాణ రాష్ట్రంలో సర్క్యులేట్ కాకుండా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అత్యంత కీలకంగా మారింది, ప్లస్ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా కీలకంగా మారింది.
అవును.
కాబట్టి ఇవి రెండు కూడా సోషల్ మీడియాలో చర్చ నడవకుండా చేయడానికి కేసీఆర్ హరీష్ రావుతో కూడా డ్రామా ప్లే చెప్పి వచ్చారా, నువ్వు రాజీనామా చేయరా బాబు అని చెప్పి.
ఎస్, మీరు చెప్తున్న దాని ప్రకారం కేసీఆర్కి కేటీఆర్కి తెలంగాణ సమాజంలో క్రెడిబిలిటీ పోయింది కాబట్టి, వాళ్ళ పేర్లు చెప్తే స్కాములు గుర్తొస్తున్నాయి కాబట్టి, ఒకప్పుడు స్కీములు గుర్తొచ్చాయి, ఇప్పుడు స్కాములు గుర్తొస్తున్నాయి వాళ్ళ పేరు చెప్తాయి కాబట్టి, ఆ పరిస్థితిలోంచి విషయాన్ని ట్రై ట్రాక్ చేసి జనాన్ని మళ్ళీ డైవర్ట్ చేసి దానికోసం, అందులోనూ పార్లమెంట్ ఎలక్షన్స్ ముంచుకొస్తున్నటువంటి సమయంలో మళ్ళా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఉద్యమకారులు అసలు నిజానికి తిరుపతి భాయ్ ఇక్కడ ఆలోచించుకోవాల్సిన విషయం ఏంటంటే, సైడ్ ట్రాక్ చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ బీఆర్ఎస్ ఆడుతుంది, కానీ టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చిన తర్వాత పార్టీ పేరులోనే తెలంగాణ అనే పదాన్ని తొలగించుకున్న తర్వాత ఇంకా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ అమరవీరులు, అసలు తెలంగాణ ఉద్యమంలో టీఆర్ఎస్ పార్టీ పేరున్న రోజే వారి మంత్రివర్గంలో ఒక్క తెలంగాణ ఉద్యమకారుడు లేడు. ఆ రోజు తెలంగాణ ఉద్యమకారుల మీద కేసులు పెట్టిన అందరినీ మంత్రివర్గంలో చేర్చుకున్నారు.
ఇప్పుడు నేను ఇంకో మాట కార్తీక్ అన్న ఇంకో మాట కూడా ఏం చెప్పాలంటే, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడానికి కారణము తెలంగాణ ప్రజలు కూడా. తెలంగాణ ప్రజలు అత్యంత తెలివికల్లో. ఇంకో పాయింట్ ఏంటంటే సోషల్ మీడియా బలంగా పోరాటం చేసింది, సోషల్ మీడియాతో పాటు ప్రజలు కూడా చైతన్యవంతులైంది.
అవును
ఎట్లా, ఈ కేసీఆర్ అనేటువంటి టీఆర్ఎస్ పార్టీ వచ్చిండు, గతంలో ఫియట్ కారు ఉండే కేసీఆర్ వేసుకొని చెప్పులు కూడా గతలేవు.
అవును
గతి లేనటువంటి కేసీఆర్ ఈ రోజు రేంజ్ రోవర్ కార్లలో, ఫెరారీ కార్లలో తిరిగేటటువంటి పరిస్థితి, ల్యాండ్ క్రూజర్ కార్లలో తిరిగేటటువంటి వంద కోట్ల రూపాయలు పెట్టి నందినగర్ ఇల్లు కొనడు, మూడు వందల ఎకరాలతోటి ఎర్రబల్లి ఫామ్ హౌస్ కట్టుకున్నాడు.
అవును,
ఇవన్నీ కూడా తెలంగాణ ప్రజలు చూసి ఒకనొక టైంలో కేసీఆర్ కు ఏమీ లేవు. ఈ రోజు అల్లుడికో ఫామ్ హౌస్, బిడ్డకో ఫామ్ హౌస్, కొడుకుకో ఫామ్ హౌస్, వీళ్ళందరూ కూడా మనిషికోటి మనిషికోటి ఫామ్ హౌస్ ఉన్నటువంటి సిచ్యువేషన్ కూడా తెలంగాణ ప్రజలు చూసింది.
మన మనవడికో ఫామ్ హౌస్.
ఆ మనవడికో ఫామ్ హౌస్ జనవాడ కాడ, అది కేటీఆర్ ఫామ్ హౌస్ వచ్చింది కానీ గూగుల్లో మాత్రం హిమాన్షు ఫామ్ హౌస్ చూపిస్తుంది.
అవును
కాబట్టి ప్రజలు కూడా క్లారిటీకి ఏమొచ్చిండ్రు, టీఆర్ఎస్ పార్టీ కాస్త తెలంగాణ ఉద్యమకారులు సావు నోట్లో తలకాయ పెట్టినా అని చెప్పినటువంటి కేసీఆర్ కు హుటాహుటిన టీఆర్ఎస్ పార్టీ పెట్టడానికి పైసలు ఎడికెళ్ళి వచ్చింది. వంద కోట్ల రూపాయల వంద కోట్ల రూపాయలు పెట్టి కేసీఆర్ విమానం ఎడికెళ్ళి ఉన్నాడు. ఈ జాతీయ పార్టీ ఎట్లా పెట్టిండు, ఫండింగ్ ఎడికెళ్ళి వచ్చింది, అదంతే మొత్తం కూడా తెలంగాణ ప్రజల సొమ్మును తీసుకుపోయి ఇప్పుడు పక్క రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయడానికి కేసీఆర్ రెడీగా ఉన్నాడు. ఆంధ్రాలో దుకాణం తెరిచిండు బీఆర్ఎస్ పార్టీ, మహారాష్ట్రలో తెరిచిండు, గుజరాత్ లో తెరిచిండు, కర్ణాటక అంటాడు, అదంటాడు, ఇదంటాడు. అంటే తెలంగాణ ప్రజల సొమ్ముని మొత్తం కరగనాకేయడానికి కేసీఆర్ రెడీగా ఉన్నాడు. కాబట్టి కేసీఆర్ చెక్ పాయింట్ పెట్టాలి. చెక్ పాయింట్ పెట్టాలంటే ఏం చేయాలి? కేసీఆర్ ఒకవేళ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుంటే ఏం చేస్తాడు కేసీఆర్ తెలంగాణ అధికారంలో అధికారంలోకి వచ్చి ఆంధ్రాలో ఉన్నటువంటి రాజకీయాలలో పోయి ఇప్పుడు ఆంధ్రాలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి చూసిరా ప్రజలారా, మూడోసారి కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిచింది, పార్టీ మారిన తర్వాత కూడా మేము గెలిచినామంటే తెలంగాణ ప్రజలకు మేము చేసినటువంటి పని నచ్చింది, కేసీఆర్ అంటే గొప్ప వ్యక్తిగా మూడోసారి గెలిపించారు. అంటే ఆంధ్రాలో కూడా తెలంగాణలో ఎట్లయితే అభివృద్ధి చేసినా ఆంధ్రాని కూడా అట్లనే అభివృద్ధి చేస్తా అని చెప్పి ఒకవేళ ఈయన గెలుస్తుంటే అక్కడ డ్రామా ప్లే చేసేటటువంటి అవకాశం ఉంటుంది. కానీ ఈయన ఓడిపోయింది కదా. ఇక్కడ ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ఆంధ్రాకి పోయి రాజకీయాలు చేసింది అనుకో, అరే బాబు నేను చక్కగా చూసుకోరా బాబు తెలంగాణ రాష్ట్రంలో, నేను నువ్వే ఓడిపోయినా, నువ్వు ఇక్కడికి వచ్చి చేసేదేముందని చెప్పి ఆంధ్ర ప్రజలు కేసీఆర్ ని తిట్టేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి జాతీయ రాజకీయాల దుకాణం బంద్ అయిపోయింది. లేకపోతే ఇప్పటిదాకా సార్ ఉండేడా? మళ్ళీ గజాలతో టకాటకా తిరగకపోతుండే, మొత్తం హెలికాప్టర్ పట్టుకుని విమానాలు పట్టుకుని ఆ రాష్ట్రం ఈ రాష్ట్రం తిరగకపోతుండే.
అవును,
ఇవన్నీ చేస్తాడు కదా కేసీఆర్ తో అయిపోయింది
అంటే ఉన్న తెలంగాణలోనే ఒక్క సీటు గెలిచే పరిస్థితి లేదు, దేశం పోయి ఏం చేస్తాడులే కానీ.
పాయింటే కదా. ఆయన గెలిచేటటువంటి పరిస్థితి లేదు. గత కొద్ది రోజుల నుండి కేటీఆర్ కు కేసీఆర్ కూడా పంచాయతీలు అవుతున్నా, ఇప్పటి నుండి కాదు. పాపం కేటీఆర్ సార్ గతంలో నుండే బాపు ఒక రెండు సంవత్సరాల ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే నేను దండం పెడుతుంది, మళ్ళీ అయ్యేటట్లు లేదు, ఏంటంటే పుణ్యం ఉంటది అంటే గట్ల ఇట్లా కూర్చుంటావు నువ్వు, ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చుంటే ఎవడు ఒప్పుకునేటట్టు లేడు, ఆయనతో వీళ్ళందరూ రాజీనామా చేస్తారు, మన దుకాణం ఇప్పుడే బంద్ అవుతుంది అని చెప్పి చాలా మంది గతంలోనే కేసీఆర్ పైన విమర్శలు చేసినటువంటి వాళ్ళు కానీ, కేసీఆర్ అంటే కొద్దిగా నచ్చినటువంటి వాళ్ళు కానీ, మేము పార్టీ మారుతాం సార్ కేసీఆర్ కు మీరు ఒకవేళ ముఖ్యమంత్రి పదవి ఇస్తే అనేటటువంటి మాటలు కూడా రెండు సంవత్సరాల క్రితం కూడా బీఆర్ఎస్ పార్టీ నేతలు చెప్పారు.
అవును,
అప్పుడు కేసీఆర్ సార్కి అర్థమైంది ఏమైనా క్యాడర్ ఏమైనా దెబ్బతింటదేమో, మోసం అవుతుందేమో అనేటటువంటి ఆలోచనతోటి ఈ కేటీఆర్ సార్ కు ముఖ్యమంత్రి పదవి ఇయ్యలే. ఆఖరికి నిజామాబాద్ లో జరిగినటువంటి భారీ బహిరంగ సభలో ఒకసారి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్పిండు, ఈ కేటీఆర్ నా దగ్గర తీసుకొచ్చి నా కాళ్ళ మీద పడ్డాడు, నాకు ముఖ్యమంత్రి పదవి నాకు నా కొడుకుకి ఇస్తావా, దయచేసి నువ్వు సపోర్ట్ చేయమని చెప్తే కూడా ఇదేమన్నా రాచరిక పరిపాలన అయ్యా అయ్యబోతే కొడుకురానికి ఏందని తమాషా అని చెప్పి నేను తిచ్చినా అని ప్రధానమంత్రి చెప్పిండు స్వయంగా నిజామాబాద్ భారీ బహిరంగ సభలో.
ఏదేమైనా మరోసారి ఒక కీలకమైన డ్రామాకి బీఆర్ఎస్ పార్టీ తెరలేపిందని చెప్పుకోవాలి. హరీష్ రావు రూపంలో రాజీనామా డ్రామాకి తెరలేపింది అని చెప్పుకోవాలి. మీరు అడిగినట్టు నిజానికి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు డేట్ ఉన్నప్పటికి కూడా రాజీనామా ఎప్పుడు చేయాలి? ఆగస్ట్ ఫోర్టీన్త్ రోజు, ఆగస్ట్ సిక్స్టీన్త్ రోజే చేయాలి. ఆ చేసి లేదా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు చేయాలి.
నేను అదే పాయింట్ అన్నా, మళ్ళీ మళ్ళీ అన్న మళ్ళీ మళ్ళీ ఎస్ మళ్ళీ.
కూడా డైరెక్ట్ స్పీకర్ పోయి ఇవ్వాలి. కానీ పార్లమెంట్ ఎన్నికలు దగ్గరకు వస్తున్న వేళ ఏ విషయాన్ని సైడ్ ట్రాక్ చేస్తామని, ఏ విషయాన్ని డైవర్ట్ చేద్దామని ఈ రాజీనామా డ్రామా హరీష్ రావు వాడు ఆడుతున్నాడు అనేటువంటి విషయం తెలంగాణ ప్రజలు చర్చనీయాంశంగా మారింది. టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్గా పార్టీని మార్చిన తర్వాత ఇంకా తెలంగాణ ఉద్యమం, తెలంగాణ అమరవీరులని బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది అనేటువంటిది. అదే తెలంగాణ గన్ పార్క్ దగ్గర అమరవీరుల స్తూపం దగ్గర ఫస్ట్ శ్రీకాంతాచారి తల్లికి క్షమాపణ చెప్పిన తర్వాత, గద్దరికి క్షమాపణ చెప్పిన తర్వాత, తెలంగాణ ఉద్యమకారులను అవమానించేందుకు తెలంగాణ ఉద్యమకారులందరికీ క్షమాపణ చెప్పిన తర్వాత ఏదైనా ప్రతిజ్ఞలు చేయాలి లేదా రాజీనామాలు చేయాలి, ఇంకేదైనా డ్రామాలు ఆడాలి తప్ప అలా చేయకుండా తెలంగాణ అమరవీరుల స్తూపం దగ్గరికి హరీష్ రావు కానీ బీఆర్ఎస్ పార్టీ కుటుంబం కేసీఆర్ కుటుంబానికి కానీ అక్కడికి వచ్చే హక్కు, మాట్లాడే హక్కు లేదనేది తెలంగాణ ఉద్యమకారులు చెప్తున్నటువంటి మాట. మరి చూడాలి ఏం జరగబోతుంది తెలంగాణ.